హలో అండి నా పేరు మహతి నేనిప్పుడు చెప్పే కథ వలివేటి నాగచంద్రావతి గారు రాసిన తొందరపాటు ఈ కథ ఇరవై నాలుగో మే రెండు వేల ఇరవైన ఈనాడు ఆదివారంలో ప్రచురింపబడింది ఇదిగోనన్న వాటర్ బాటిల్ ఈ బాస్కెట్లో టిఫిన్ బాక్స్లు ఉన్నాయి చిన్న బాక్స్లోని ఇడ్లీలు ఒక గంటకి తినేయండి ఒంటి గంట దాటగానే పెద్ద బాక్స్లోని చపాతీలు పెరగన తినేసి మందులు వేసేసుకోండి సరేనా కాలక్షేపానికి న్యూస్ పేపరు ఓ నవలా కూడా కొన్నాను ఇదిగో మీరు దేనికి కిందకు దిగక్కర్లేదు దిగితే మళ్ళీ ఎక్కడానికి కష్టం అవుతుంది మీకు ఎక్కువసేపు కూర్చుంటే వీప్ లాగుతుంది భోజనం అయ్యాక ఓ గంట నడుము వాల్చండి ఏసీ టూ టైర్ ఇది సీడంతా మీరే కాళ్ళు జాపుకు కూర్చోవచ్చు మొహమాట పడకండి మిమ్మల్ని ఒక్కరినే పంపడం నాకు అస్సలు ఇష్టం లేదు కానీ తప్పట్లేదు మా పార్థు వంద జాగ్రత్తలు చెబుతున్నాడు మొదటిసారి పిల్లాని స్కూల్కి పంపిస్తున్నట్లు తెగ టెన్షన్ పడిపోతూ వైజాగ్ రైల్వే స్టేషన్ అది షాలిమార్ ఏసీ ఎక్స్ప్రెస్లో విజయవాడ వెళుతున్నాను రిటైర్ అయినా దృఢంగానే ఉండేవాణ్ణి ఫ్రీ బాడ్లా తిరిగేవాణ్ణి ఇదిగో మొన్న మొదటిసారి హార్ట్ స్టోక్ వచ్చినప్పటి నుంచి కాళ్ళు కదిపానంటే భయం కాదు ఇంట్లో వాళ్ళకి సరే సరే అలాగే అలాగే అని చెప్పి చెప్పి చెంపలు లాగుతున్నాయి మొత్తానికి రైలు కదిలింది జాగ్రత్త వెళ్ళగానే ఫోన్ నేను చెప్పినవన్నీ జ్ఞాపకం పాపం మా వాడు వగరుస్తూ వగరుస్తూ బండి అందుకునే వరకు దాని పక్కనే నడుస్తూ నడుస్తూ చెప్తూ చెప్తూ అమ్మయ్యా పార్థు చూపులకు వెనకబడ్డాడు ఏమిటో వల్లమాలిన అభిమానాన్ని కూడా ఒక్కోసారి భరించలేం కిటికీకి దగ్గరగా జరిగి కూర్చుని విశ్రాంతిగా సీటుకి జారబడి అలవోకగా చూశాను కంపార్ట్మెంట్ అంతా ఒకటి రెండు సీట్లు మినహా ఫుల్లుగా ఉంది నా సైడ్ బెర్త్కి ఎదురుగా ఉన్న సీట్లో ఓ ఫ్యామిలీ అనుకుంటా భర్త భార్య కొడుకు కూర్చున్నారు వాళ్ళెదురుగా ఉన్న సీట్ అంతా ఖాళీ ఆ ఫ్యామిలీలో కుర్రవాడికి పద్దెనిమిదో ఇరవయ్యో ఉంటుంది వయసు రాగానే కిటికీ దగ్గర సీట్లో సెటిల్ అయిపోయి చెవికి మొబైల్ అంతకించేశాడు ఆవిడేమో ఎక్కినప్పటి నుంచి ఆగకుండా భర్త చెవి దగ్గర మద్దలు వాయిస్తూనే ఉంది పాపం ఆ మానవుడు పేపర్ తెరిచాడే గాని అటు దృష్టి దాని మీద పెట్టను లేక ఇటు పూర్తిగా చెవి దగ్గర మూతకి తల ఊపను లేక అవస్థపడుతున్నాడు అమ్మా టిఫిన్ పెట్టేస్తావా ఆ తల్లి వాగ్ధోరణికి కామా పెట్టాడు కొడుకు నాకు ఆకలి గుర్తొచ్చింది బాక్స్ తెరిచి ఇడ్లీలు తిన్నాను మావాడు చెప్పిన మాట ఉల్లంఘించి వేడివేడి రైల్వే కాఫీ ఓ కప్పు తాగేశాను కాసేపు పేపర్ తిరిగేశాను ఇంతసేపు అతి పలుచని మబ్బు తెరలోంచి కనిపిస్తున్నట్టు కిటికీ అద్దం వెనకాల నుంచి ఊరిస్తున్న ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ కూర్చున్నాను అలా చూస్తూ చూస్తూ ఉండగానే ఓ చిన్న కునుకు పట్టేసింది ఎంతసేపో తెలియలేదు ఏదో స్టేషన్ వచ్చినట్టుంది దిగేవాళ్లు ఎక్కేవాళ్ల సందడికి మెలకు వచ్చేసింది పాతవాళ్ళు ఎవరు దిగారో కొత్తవాళ్ళు ఎవరు ఎక్కారో తెలియలేదు గాని నా ఎదురు వింగ్లో పాత ఫ్యామిలీతో పాటు రెండో కిటికీ దగ్గర ఇంకో కొత్త శాల్తి కనిపిస్తోంది నా వయసు వాడిలానే అనిపిస్తోంది కూతురు అనుకుంటా మా పార్థులాగే తెగ జాగ్రత్తలు చెబుతోంది అబ్బా సరేలేవే అంటూ ఇబ్బంది పడుతున్నాడాయన నాలాగే నవ్వుకున్నాను లోపల బండి కదులుతుంటే హడావిడిగా దిగిపోయింది ఆ అమ్మాయి కిటికీలోంచి ఆ అమ్మాయికి చెయ్యూపి ఇటు తిరిగిన ఆయన్ని యథాలాపంగా చూశాను ఎక్కడో బాగా తెలిసిన మొహన్లా ఉందే ఎవరు చెప్పమా అప్పుడే ఆయన నన్ను చూశాడు వెంటనే ఆయన మొహన్లోనూ తడబడిన ఛాయలు కనబడ్డాయి మరోసారి పరీక్షగా చూడబోయాను ఇటు చూస్తున్న వాడల్లా చటక్కున అటు తిరిగిపోయాడు లేదు ఆయన కూడా నాకులాంటి డైలమాలోనే పడు ఉంటాడు ఇంతకీ ఎవరై ఉంటారబ్బా దూర బంధువా పూర్వ స్నేహితుడా పాత శత్రువా పడుతోన్న మదన అక్కడాగింది ఆ గుర్తొచ్చేసింది అతను వేణుగోపాల్ కదూ అవును పాపిడి తీయకుండా పూర్తిగా ఎగదువ్విన క్రాఫు నుదుటిన పూర్వకాలపు కాణి కాసంత చుట్టతో కాల్చిన మచ్చ తెల్ల ప్యాంటు మీద తెల్ల షర్టు సందేహం లేదు అతను వేణునే వేణు ఉద్వేగంతో ఉప్పొంగిపోతూ బయట కురకబోతున్న స్వరం చేదు ముద్దేదో అడ్డం పడినట్లు గొంతులోనే ఆగిపోయింది నాకతను మిత్రుడా ముప్పై ఎనిమిదేళ్ల క్రితం చివరిసారి నన్ను ఉద్దేశించి ఏమన్నాడు వేణు నువ్వు నాకు శత్రువి నీ మొహం చూడడం కూడా నాకు ఇష్టం లేదు అన్నాడు కోపంగా ఆ రోజు మానసికంగా తానెంత చిత్రవధ అనుభవించాడు ఎంత కుమిలిపోయాడు ఆనాటి బాధ గుర్తొచ్చి గుండె కలుక్కుమంది నాకు భావాలు కలగలిసిన జంట కవుల్లా ప్రాణానికి ప్రాణంగా ఉండేవాళ్ళం అంత బద్ద శత్రువుల్లా ఎలా మారిపోయాం వేదనగా కళ్ళు మూసుకున్నాను గతంలోకి లాగేసింది మనసు ఎంతో ప్రయత్నం మీద పరాయి రాష్ట్రం నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకొని సొంత ఊరికి దగ్గరగా వచ్చాను మొదటి రోజు బ్యాంకులో స్టాఫ్ అందరూ దూరాన్నించే మందహాసంతో చెయ్యెత్తి విష్ చేసి ఊరుకుంటే వేణు మాత్రం దగ్గరకొచ్చి భుజం మీద చెయ్యేసి వెల్కమ్ మధు గారు అన్నాడు నవ్వుతూ ఆ భుజం మీద చెయ్యి వేయటంలోనే ఓ ఆత్మీయత కనిపించింది నాకు ఆ సాయంత్రం నేను గంట పర్మిషన్ అడిగి ఇళ్ల వేటకి బయలుదేరుతుంటే అనుకుంటూనే ఉన్నాను మీకు ఇల్లు అవసరం అవుతుందని మేమున్న ఇంటిలో పక్క పోషణు ఖాళీగా ఉంది కొంచెం చిన్నదే అయినా అన్ని సౌకర్యాలు ఉన్నాయి రండి గాని అన్నాడు వెళ్ళాను కొత్త ఇల్లు అద్దెకి ఇవ్వటం కోసమే రెండు పోషణలుగా కట్టారు బ్యాంకుకి దగ్గరగా ఉంటుందని రెండు నెలల క్రితమే వేణు కూడా ఇంటికి మారాడట ఇల్లు నాకు నచ్చింది రెండు రోజుల్లో సామాన్లతో దిగింది వర్ధని మేము ప్యాకేజీ విప్పి సర్దుకుంటున్న నాలుగు రోజులు వేణు ఇంట్లో నుంచే క్యారియరు మాతో పాటు పప్పు అన్నమే అంత మొహమాట పడకండి వదిన అంటూ వరస కలిపి మరి భర్త అంత కలుపుగోలుతనమో కనబడిచింది వేణు భార్య కమల మా గ్యాస్ కనెక్షన్ ట్రాన్స్ఫరు పిల్లవాడి స్కూల్ అడ్మిషను ఆఫీస్లో అడ్రస్ ఎంట్రీ చేయించడం ఈ పనులన్నిటికీ వేణు నా కూడా తిరిగాడు వెంటే ఉన్నాడు ఎంత విసుగు తెప్పించే కార్యమైనా మనకి సాయంగా ఇంకొకరున్నారంటే అది ఎంత తేలిగ్గా హాయిగా అనిపిస్తుందో నాకు అప్పుడే అనుభవమైంది ఒకరి మీద ఒకరికి సుహృద్భావం కుదిరినప్పుడు చెలిమి మొలకెత్తడమే కాదు చిగుళ్ళు వేస్తుంది శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది మా స్నేహం అలా ఎదిగింది సంత రోజు కూరలతో పాటు మాకు ఓ బ్యాగ్ తెచ్చిపడేసేవాడు వేణు మా అబ్బాయి గోపి స్కూల్ ఫీజు కట్టేటప్పుడు వాళ్ళ హేమంత్ ఫీజు కూడా కట్టొచ్చేసేవాణ్ణి నేను మొదట్లో ఎందుకు శ్రమ అని నొచ్చుకునేవాళ్ళం తర్వాత తర్వాత ఆ ఫార్మాలిటీస్ కూడా మానేశాం ఉదయం వాకింగ్లో ఆహ్లాదం సాయంత్రం పార్కు బెంచి మీద కబులలో రిలాక్సేషన్ తోడు ఒకరున్నారనే ధైర్యం మంచి స్నేహంలో ఉండే మధురిమ నాకు వేణు సహచర్యంలో లభించాయి మా కుటుంబాలు కూడా పాలు నీళ్ళలా కలిసిపోయాయి వేణు వాళ్ళమ్మ భగీరథమ్మగారు వర్ధనిని నా లాంటి దానివి నన్ను అమ్మా అని పిలు అనేవారు థియేటర్కి వెళ్ళినా దేవాలయానికి వెళ్ళినా కలిసే వెళ్ళేవాళ్ళం కలిసిమెలిసి ఉండేవాళ్ళం బంధువులకి మించిన ఆత్మీయుల పొరుగు దొరికిందనుకుంటూ పొంగిపోతున్న మా మధ్యన ముసలం పుట్టలేదు వచ్చింది ఆ రోజు ఉదయం తుఫాను దూసుకొస్తున్నట్టే ఇంట్లోకి వచ్చిందో ఆ అమ్మాయి హలో అన్నయ్య అలా చూస్తారేమిటి నేను మీ చెల్లెల్ని గుర్తుపట్టారా అంది నన్ను తికమక పెట్టేస్తూ ఆ వెంటనే సర్లండి ఆలోచిస్తూ ఉండండి నేను ఈ లోపల వదిన్ని టిఫిన్ అంటూ అడిగొస్తా అంటూనే వైపు ఎగిరెళ్ళిపోయింది అప్పుడొచ్చారు భగీరథమ్మగారు నవ్వుతూ కొడుతోందా అది మా అమ్మాయి పరిమళ ఎప్పుడు ఇంతే ఒట్టి అల్లరి పిల్ల దాని ఫ్రెండ్ పెళ్ళి ఈ ఊళ్ళోనేనట మనతో ఉండొచ్చని వారం ముందే ప్రయాణం పెట్టుకుంది చెప్పా చేయకుండా రాత్రి ఫ్లైట్లో వచ్చింది ఇంటికి వచ్చేటప్పటికి నడి రాత్రి పన్నెండు అన్నా చేయకూడదటే అంటే ఏం హారతి రెడీ చేసేదానివా అంటుంది అన్నారావిడ మురిపెంగా వేణు చెల్లెలు పరిమళ నిజంగా చాలా చలాకీ అమ్మాయి నిమిషానికోసారి మా వాటాలకొచ్చేసి పదే పదే నన్ను అన్నయ్య అని నోరారా పిలుస్తూ నాకు చెల్లెళ్ళు లేని లోటు తీర్చేసింది నువ్వు అచ్చం పాత సినిమా హీరోయిన్ అంజలిదేవిలా ఉంటావు దినా అబ్బా ఇల్లెంత నీట్గా పెట్టుకుంటావో పాలొల్లకపోసి ఎత్తుకోవచ్చు ఓ ఇల్లాలి మనసు రంజింప చేయడానికి ఇంతకంటే గొప్ప కాంప్లిమెంట్స్ అవసరం లేదు మా వర్ధని ప్రసన్నమైపోయింది నేను గమనిస్తూనే ఉన్నాను మా గదిలోకి ఇతరులు రావటం గానీ మా మంచం మీద కూర్చోవటం పడుకోవటం గానీ వర్ధనికి అస్సలు గిట్టదు అర్థమయ్యేలా ఏదోలాగా తన అయిష్టాన్ని బయటపెట్టేస్తుంది పరిమళ చాలా చొరవగా మా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతోంది బీర్వా తీయించి చీరలు నగలు చూసేస్తోంది సెలక్షన్ సూపర్ బొదిన అంటూ బెడ్ మీద వాలిపోతోంది అసలు గమ్మత్ ఏమిటంటే ఈ చర్యల్ని నవ్వుతూ చూస్తుండిపోతోంది వర్ధని కళ్ళెగరేశాను ఏంటి కదా అన్నట్లు ఏమోనండి ఏం విస్మరిసం చేస్తోందో కానీ ఆ అమ్మాయి నేమీ అనలేకుండా ఉన్నాను అని నిట్టూర్చింది ఆ మాట మాత్రం నిజం తను చెయ్యాలనుకున్నది మన అయిష్టాన్ని బయట పెట్టేలోగానే చేసేస్తుంటే ఏమనగలం ఎలా కాదనగలం పరిమళ అలాంటి ఇరకాటంలోనే పెట్టేసింది ఇంకోసారి ఎలా ఉన్నాను వదిన మెరూన్ కలర్ పట్టుచీర తల తలనిండా పూలు చక్కగా ముస్తాబే వచ్చింది పరిమళ రాత్రి పది గంటల కట స్నేహితురాలి పెళ్లి ముహూర్తం తెల్లవారుజామున తిరుగు ప్రయాణమైపోతోంది బ్యాంకు నుంచొచ్చి పడ కుర్చీలో రిలాక్స్ అవుతున్నాను టీ అందిస్తోంది వర్ధని నువ్వే పెళ్లి కూతుర్లా ఉన్నావు ముచ్చడగా చూస్తూ నవ్వింది హారం బాగుందా చాలా బాగుంది ఆ చెవులకే కొంచెం వేలాడే మోడల్ ఉంటే బాగుంటుందేమో కొంపమునిగింది అక్కడే అవును కదా మరింకా నించుంటావేం పద నీ బుట్టలో లోకులు తెచ్చి మరి వర్ధనిని బలవంతా నా బెడ్రూంలోకి తోసుకు వెళ్ళి పది నిమిషాల్లో చెవులకు పెట్టుకున్న బుట్టలు ఊగేలా తల ఊపుకుంటూ బయటకొచ్చి బాయ్ అన్నయ్య తెల్లవారుజామున లేపుతాను సెండ్ ఆఫ్ ఇవ్వాల్సుమా అంటూ గాలి దుమారంలా వెళ్ళిపోయింది పరిమళ నిశ్చేష్టత నుంచి తేరుకొని చూశాను వర్ధని వివర్ణమైన ముఖాన్ని చాలా బాధేసింది వాళ్ళ అమ్మమ్మవట ఆ బుట్టలు అవంటే వర్ధనికి నుంచి చాలా మోజట అది తెలిసి ఆ బుట్టల్ని చాలా ఖరీదైనవి జాగ్రత్త సుమా అని చెప్పి మరి వర్ధని పెళ్లి కానుకగా ఇచ్చిందావిడ వర్ధనికి అవంటే ప్రాణం వాటిని ఎవ్వరినీ తాకనివ్వదు పెట్టుకోనివ్వదు అలాంటిది ఒక్కరోజు పట్టు ఓదార్పుగా చూశాను నేను తెల్లవారుజామున వేణు పరిమళ తలుపు తట్టారు ప్రసన్నంగానే చెప్పింది వర్ధని నాతో పాటు కానీ ఆ కళ్ళు ఇంకెందుకోసమో ఎదురుచూస్తున్నట్టు తారట్లాడినై పూర్తిగా తెల్లారింది పొద్దెక్కుతోంది వర్ధని సహనం అడగంటుతున్న సూచనగా వంటింట్లో పాత్రలు వాయిద్యాలవుతున్నాయి ఆ కూడా దాటిందనుకుంటా హాల్లోకి విసురుగా వచ్చి వాళ్ళ కాస్తన్నా ఇంగిత ఉండకర్లా తీసుకెళ్లిన నాగా వర్ధని వాక్యం పూర్తి చేయలేదు వచ్చేశారు భగీరథమ్మగారు నేను చెబుతూనే ఉన్నానమ్మాయి ఎరువు సొమ్ము బరువు చేటు అని మొండిపిల్ల విన్నదా అందరూ తనలాంటి వెర్రిబాగుల వాళ్ళే అనుకుంటుంది నువ్వు అన్నమాట నిజం ఇంగిత జ్ఞానం ఉన్న పిల్లయితే నిన్ను బుట్టలు అడిగేదే కాదు జాగ్రత్త లేకుండా ఉండేదే కాదు ఏమనుకోకమ్మాయి రాత్రి పెళ్లిలో నీ బుట్ట ఒకటి పోగొట్టుకున్నదట మరేం పర్లేదు నువ్వేం బెంగ పెట్టుకోకు మహేశ్వరి ఫ్యాన్సీ షాపులో అంతకన్నా కొత్త మోడల్స్ చూశానంది కమల నీకిష్టం వచ్చినవి తెచ్చుకో రెండు వందలు ఎక్కువైనా పర్వాలేదు అందావిడ నిష్ఠూరానికి కోపం కలగలిపి ఉలిక్కిపడ్డాం ఇద్దరం అవి ఫ్యాన్సీ కావండి ప్యూర్ గోల్డ్వి ఆ కెంపులు పచ్చలు కూడా జాతివి కెవ్వున కేక పెట్టినట్టే అంది వర్ధని ఆవేశం అణుచుకోలేక ఈసారి ఉలికిపడటం భగీరథమ్మ గారి వంతు మా నడుమ అగాధం ఏర్పడ్డానికి అదే మొదలు మా ఇద్దరి వంటిల మధ్యన ఒక పలుచటి గోడ అడ్డంగా ఉంటుంది ఆ గోడకి చెవి ఆంచి వింటోంది వర్ధని ఎప్పుడు లేనిది ఈ అలవాటేమిటి చిరాగ్గా అన్నాను వాళ్ళని బట్టే నా అలవాటు మారింది ఆ పెద్దవిడ ఏమంటుందో విన్నారా నాకు బుద్ధి లేదట అంత ఖరీదైనవి పెట్టుకోమని ఇవ్వటం నాదే తప్పట అత్తకు తగ్గ కూడలు ఆవిడేమంటోందో తెలుసా అవి పిచ్చివి కాదంటే నమ్మబుద్ధి కావడం లేదట మనం వినాలనే అంటున్నట్టు అనిపించింది నాకు నిర్ఘాంతపోయాను ఆ సాయంత్రం అలా బజార్ దాకా వెళ్ళొద్దాం పదా అని వేణుని జ్యువెలరీ షాప్కి తీసుకెళ్లాను అక్కడి షరాబుకి మిగిలున్న ఆ జుంకాని చూపించాను నా ఉద్దేశం అవి బంగారపువే అని నిరూపిద్దామని మాత్రమే కానీ అంతలోనే వేణు దాన్ని జత చేయాలంటే ఎంతవుతుందో చెప్పండి అన్నాడు షాపుకి వచ్చింది అందుకోసం కాదని ఎంత చెప్పినా నమ్మడే పర్వాలేదులే సొమ్ము విషయంలో ఆ మాత్రం జాగ్రత్త పడటం తప్పులేదు అంటాడు తల తాకట్టు పెట్టైనా వీలైనంత తొందరగా అది చేయించి ఇచ్చేస్తాను నన్ను నమ్ము అనేసి నన్ను షాపు దగ్గరే వదిలేసి వెళ్ళిపోయాడు వేణు ఆ తర్వాత అతను నేను పలకరించినా ముక్తసరిగా తప్ప మనసు విప్పి మాట్లాడిందే లేదు నిన్నటిదాకా ఇద్దరికీ బైకులున్నా ఒకరి బైక్ మీద బ్యాంకుకు వెళ్ళేవాళ్ళం ఇప్పుడు తను నాకంటే ముందే విడిగా వెళ్ళిపోతున్నాడు పనిలో విరామం దొరికితే చాలు నా టేబుల్ దగ్గరకొచ్చేసే వేణు నేనెవర్నో తెలియనట్టు నా పక్కనుంచే వెళ్ళిపోతున్నాడు కృష్ణాజనల మధ్య చిట్టురేపిన గైడెవరబ్బా అనే గుసగుసలు వింటుంటే ప్రాణప్రదమైనదేదో పోగొట్టుకుంటున్నట్టు దిగులుగా ఉంటోంది కొంతమందిని అప్పు అడిగినట్టు లోన్కి అప్లై చేసినట్టు తెలిసి ప్రాణం గిలగిల్లాడింది నువ్వేం ఆ నగ చేయించక్కర్లేదు నాతో మునపట్లా ఉండు అని ప్రాధేయపడాలనిపిస్తోంది కానీ ఊరుకోండి రూపాయ రెండా లక్షల ఖరీదు మళ్ళీ మనం చేయించుకోగలమా ఏం పర్వాలేదు ఇవ్వనివ్వండి నిక్కచ్చిగా చెప్పి ఆపేసింది వర్ధని అది తన సొమ్ము మాట్లాడలేకపోతున్నాను రాను రాను పక్కపక్క వాటాలే అయినా మనసుల మధ్యన మందపాటి తెర మావాడు హేమంతు కలిసి ఆడుకుంటుంటే కమల కొడుకుని రమ్మని పిలిచేస్తోందట వేణుకి జ్వరం వస్తోందని పనిమనిషి అంటుంటే విని ఆగలేక చూద్దామని వెళ్లాను భగీరథమ్మగారు గుమ్మంలోనే ఎదురైంది నిద్రపోతున్నాడు నాయనా అంది గడపలో అడ్డంగా నించుని ఇక వెళ్లమన్నట్టు హతాసుడనయ్యాను ఏదైనా అవసరం పిలవండి పిలవండమ్మా అన్నాను నాయనా ఇప్పటికే రుణగ్రస్తులమయ్యాం అంది మొహం ముడుచుకుని ఈ కావేశాలకి తోడు పని మనుషో ఇంకో పొరుగింటామో మరో రెండు సమిధలు వేస్తున్నట్టున్నారు మనమూలంగా అవస్థలు పడిపోతున్నారట సొమ్మిచ్చి చెడైపోయాం సణుగుతోంది వర్ధని ఏమైనా అనుకోని నగ ఇస్తే చాలు అని దేవుడికి మొక్కుకుంటోంది వారం తిరిగింది ఏడు యుగాలు గడిచాయి శనివారం నాకు ఆఫ్ ఇంట్లోనే ఉన్నాను భగీరథమ్మగారు చరచరా ఇంట్లోకొచ్చారు ఇదిగో వర్ధని నీ లోలాకు పట్టుచీర పమిట చెంగు జరీలో చిక్కుకుందట హడాడిపిల్ల చూసుకోలేదు వాళ్ళ మరిది ఉంటే పంపించింది పరిమళ అన్నారు ఆనందంగా ఆవిడ చేతుల బుట్ట చూసి వర్ధని మొహం విప్పారింది అక్కడితో కలతలు తీరి పూర్వంలా దగ్గరవుతామని ఎంతో ఆశపడ్డాను ఎదురు చూశాను కాని మరో వారం తర్వాత అగ్గిమీద గుగ్గిలంలా పొగల్ కక్కుతూ వచ్చాడు వేణు నువ్వు నాకు స్నేహితుడివి కావు శత్రువి నలుగురిలో మమ్మల్ని తలెత్తుకోనికుండా చేశావు మిత్రద్రోహివి నువ్వు పిడుగుల వర్షం కురిపించాడు ఊహించని సరాఘాతం వేణువులో ఎప్పుడూ చూడని భీకరాకారం కారణం చెప్పకుండా జేవుడి దూకుడని కొద్దిగా కోపం కూడా వస్తోంది ఆయనలా మర్యాద లేకుండా మాట్లాడుతుంటే కిమ్మనరేవండి అంటోంది వర్ధని మా మర్యాద మంట మంటగలిపిన వాళ్ళకి మర్యాద ఇవ్వాలా మేము నీ బోడి లోలాకు దాచేసుకుని పోయిందన్నామా తప్పక వచ్చేసరికి బయట పెట్టామా నోరెలా వచ్చింది అంత అపవాదు వేయటానికి విసవిసా వచ్చి అందుకున్నారు భగీరథమ్మగారు మేమలా అనలేదని మేము నిప్పులెందే పొగెలా వస్తుంది ఒక్కొక్కరు వచ్చి చేశారట కదా అని అడుగుతోంటే ప్రాణం చచ్చిపోతోంది అని వాళ్ళు ఎవరలా అన్నది అంటే జవాబుండదు ఎన్ని నోర్లు ఎన్ని చెవులు దాటి వచ్చిందో ఆ పుకారు ఎవరని చెబుతారు ఎవరిస్తారు సాక్ష్యం సాక్ష్యం లేని ఆ చెప్పుడు మాట మీదే వాళ్లకు నమ్మకం జగడ ముదిరింది హద్దు దాటింది మాటకి మాట తెగులు వాళ్ళు నాలుగన్నారు మేము పదన్నాం ఓ బలహీన క్షణంలో సహనం కోల్పోయి మీరన్నది నిజమే నిప్పులేందే పొగరాదు అది నిజమేనేమో మీరా పని చేసుండకపోతే ఈ ఉలికెందుకు అని మాట తూలాను ఆ మాటతో దిమ్మెరపోయినట్టుగా అయ్యాడు వేణు మరుక్షణం తేరుకొని చెయ్ నీ మొహం చూడడం పాపం అంటూ కళ్లకు చెయ్యి అడ్డం పెట్టుకుని వెళ్ళిపోయాడు రుసరుసలాడుతున్న తల్లిని వెంట పెట్టుకుని రెండు రోజుల్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయారు వాళ్ళు మూడు రోజుల సెలవుల అనంతరం బ్యాంకుకు వెళితే తెలిసింది వేణు లాంగ్ లీవ్ పెట్టాడని రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాడని అప్పుడు అలా దూరమైన నా స్నేహితుణ్ణి మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను కళ్ళు విప్పాను ఏదో నిర్లిప్త వైరాగ్యం జీవితపు చరమాంకంలో గతావలోకనం తప్పొప్పుల సమీక్ష ఎన్ని అనుభవాలు చేసిన పొరపాట్లకి చెల్లించుకున్న జరిమానాలు తొందరపాటులో పోగొట్టుకున్న వరాలు అలా కాలదన్నుకున్న ఒక వరం వేణు మైత్రి ఆ రోజు ఇద్దరం కాసేపు ఆవేశం తగ్గించుకుని శాంతంగా ఆలోచించుకునుంటే పుట్టిందంటే పురుగులు పట్టాయని కథలల్లగల ప్రజ్ఞావంతుల నైపుణ్యం తెలిసిపోయేది కదూ ఫూలిష్గా చెప్పుడు మాటలకు చెవి ఒగ్గకుండా ఉండుంటే అప్పుడే అపార్థాల మబ్బులు చెల్లా చెదురయ్యేవి కదూ ఇన్నేళ్లకి కళ్లబడిన ప్రాణమిత్రుడికి ఇలా దూరదూరంగా కూర్చోవలసిన అగత్యం ఉండేది కాదు కదూ ఇప్పుడు మాత్రమేమి ఎవరాపర్ నన్ను అపురూపమైన స్నేహాన్ని చిన్న శంకతో వాడు క్షణికావేశంలో మాటజారి నేను చేజార్చుకున్నామే అని గతంలో తరచి తరచి ఎంతలా వగచాను తీరా ఎదురుపడితే ఎందుకే బింకం అతనే దగ్గరకు రావాలని పంతమా వయస్సు ముమ్మరంలో కళ్ళు కప్పేసిన ఆవేశ కావేశాలు ఇంకా అలాగే ఉన్నాయా వయస్సు పైబడి వృద్ధుణ్ణయ్యాను గాని ప్రవచనాలు ఎన్ని విన్నా జ్ఞానవృద్ధుణ్ణి కాలేకపోయానా ఈ భూమి మీద ఉండేదిక నాలుగు రోజులే అని తెలుస్తున్నా అహంభావం అహంకారం నాలో అనగనే లేదా దిగ్గున లేచాను నెమ్మదిగా వేణు దగ్గరగా వెళ్లాను భుజ మీద చెయ్యి వేశాను ఆప్యాయంగా వేణు నా మీద కోపం ఇంకా పోలేదా తలెత్తిన వేణు కళ్ళ నిండా స్నేహామృతం మరు నిమిషం నేను వేణు పరిష్వంగంలో ఉన్నాను